హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్క్ ఫ్రొం హోం జాబ్ సర్వేకి సంబంధించి ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని కొత్త మార్పులు అయితే ప్రభుత్వం తీసుకొస్తూ ఉందన్నమాట. సో అలాగే నిన్నటి రోజున మనకు ఈ వర్క్ ఫ్రొం హోం సర్వేలో మరొక కొత్త ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఇదివరకు ఈ సర్వే కోసం మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళడం కావచ్చు, గ్రామ వార్డు సచివాలయం అధికారులే మీకు ఫోన్ చేసి సర్వే అనేటువంటిది అయితే పూర్తి చేసేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు అలా లేకుండా స్వయంగా మీ అంతటా మీరే మీ మొబైల్ ఫోన్లోనే, ఓకేనా, ఈ యొక్క సర్వే అనేటువంటిది కంప్లీట్ చేసుకునేలాగైతే ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. సో ఈ యొక్క సర్వే అనేటువంటిది మీ మొబైల్ ఫోన్లోనే ఎలా కంప్లీట్ చేసుకోవాలో, అంటే చేసుకున్నటువంటి వాళ్ళ సంగతి చెప్తున్నాను. సో చేసుకున్నట్లయితే కంప్లీట్ అయిపోయినట్లయితే నో ప్రాబ్లం. సో తెలియనటువంటి వాళ్ళకైతే షేర్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ని, ఓకేనా. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, ఇన్ కేస్ తెలియనట్లయితే వాళ్ళందరికీ కూడా చెప్పండి. సో తెలియనటువంటి వాళ్ళకి షేర్ చేసి ఈ విధంగా మీ మొబైల్ ఫోన్లోనే ఈ రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది అయితే చేసుకోవచ్చు, ఈ work from home survey అనేటువంటిది అయితే చేసుకోవచ్చు అని తెలియచేయపరచండి. నేను కూడా ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి అనే వివరాల గురించి అయితే క్లియర్గా చెప్తాను, ఓకేనా. సో నిన్న నైట్ నేను ఆల్రెడీ ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేసి అయితే చెప్పాను అనమాట అందరికీ కూడా. బట్ అప్పుడు ప్రాపర్గా అయితే కంప్లీట్ ప్రాసెస్ అనేటువంటిది అయితే చెప్పలేదు. ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేటువంటిది అయితే చెప్తాను, ఎలా మీ మొబైల్ ఫోన్లో సర్వే అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి అనే విషయం గురించి. అందుకనే ఈరోజు మళ్ళా కూడా వీడియో అనేది చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటి దాన్ని అందరికీ షేర్ చేసి ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు ప్రాసెస్ అనేటువంటిది తెలుస్తుంది, ఎలా కంప్లీట్ చేసుకోవాలి అనే విషయాల గురించి. సో అదేవిధంగా ఈ వీడియోకు లైక్ చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ యొక్క వర్క్ ఫ్రొం హోం జాబ్స్కి సంబంధించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్క్ ఫ్రొం హోం సర్వేకి సంబంధించి కొత్త ఆప్షన్ అనేటువంటిది అయితే తీసుకొచ్చిందనమాట, ఓకేనా. సో మొట్టమొదటిగా మీరు ఒక విషయం అయితే తెలుసుకోవాలి, ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకొచ్చిందే కానీ, బట్ నిన్నే మనకు తీసుకొచ్చింది, ఓకేనా. సో తీసుకొచ్చిందే కానీ మొబైల్ ఫోన్లో ఇంకా కూడా మనకు ఇది వర్క్ అయితే అవ్వడం లేదనమాట. సో ఓన్లీ ఈ సిస్టమ్స్ అంటే ల్యాప్టాప్స్ కావచ్చు, కంప్యూటర్స్ ఏవైతే ఉంటాయో సో దాంట్లో అయితే వర్క్ అయితే అవుతుంది. సో నేనైతే ఇప్పుడు ల్యాప్టాప్లో అయితే చేస్తూ మీకైతే చూపిస్తున్నాను కాబట్టి ల్యాప్టాప్లో అయితే వర్క్ అవుతుంది, బట్ మొబైల్ ఫోన్లో అయితే వర్క్ అవ్వట్లేదు అనమాట. బట్ ముందు ముందు రోజులు అయితే కన్ఫామ్గా వర్క్ అవుతుంది. ఓకేనా? ఈ యొక్క వెబ్సైట్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. మీరు ఈ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా వెబ్ పేజ్ వచ్చి మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో మీకు ముందే చెప్తున్నాను, మొబైల్ ఫోన్లో అయితే ప్రజెంట్ అయితే ఈ యొక్క ఆప్షన్ అనేటువంటిది అయితే పని చేయడం లేదండి మీరు సొంతంగా ఈ సర్వే కంప్లీట్ చేసుకోవడానికి. బట్ ముందు ముందు రోజులైతే కన్ఫామ్గా వర్కౌట్ అవుతుంది, ఓపెన్ అయితే అవుతుంది. సో ముందుకైతే తెలిసి పెట్టుకోండి. ఈ విధంగా ఓపెన్ అయ్యాక ఇక్కడ చూడొచ్చు, work from home survey module అనేది అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ 4 ఆప్షన్స్లో లాస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఆధార్ అథెంటికేషన్ అనేది అయితే అడుగుతుంది అనమాట. ఆధార్ అథెంటికేషన్ దగ్గర క్లిక్ here అని అయితే ఉందన్నమాట. ఇక్కడ క్లిక్ here అని మీద క్లిక్ చేయగానే రైట్ సైడ్ కార్నర్లో మీకు ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. ఫస్ట్ మీరు ఆధార్ నెంబర్ ఓటీపీ అయితే కంప్లీట్ చేసుకోవాలండి. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ వచ్చేసి నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నానండి. ఓకేనా? సో ఆల్రెడీ నిన్న ఈ ప్రాసెస్ అయితే చెప్పాను మీకు, బట్ ప్రాపర్గా చెప్పలేదు, అందువల్ల ఈ వీడియోలో మళ్ళీ కూడా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఓకేనా? సో నా ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మీకు అయితే చూపిస్తాను ఇప్పుడు. So okay, Aadhaar number enter చేశాను. దాని తర్వాత సెండ్ ఓటీపీ అని కొట్టాను. సో ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్ అని కూడా చూపించింది. ఓటీపీ అయితే రావడం జరిగింది నా మొబైల్ నెంబర్కి. ఈ ఓటీపీ వచ్చేసి మీ ఆధార్ నెంబర్కి ఏదైతే లింక్ అయి ఉంటుందో మొబైల్ నెంబరు, సో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే జనరేట్ అవుతుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఏ మొబైల్ నెంబర్ అంటే ఆ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మీరు చేసుకోవద్దు. ఓకేనా? అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేటువంటిది కరెక్ట్గా ఎంటర్ చేయండి. కరెక్ట్గా ఎంటర్ చేశాక మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేటువంటిది జనరేట్ అవుతుందన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేశాక సబ్మిట్ కొట్టినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ అనేటువంటివి అయితే పర్సనల్ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ సర్వే చేయించుకున్నారు కాబట్టి ఇక్కడ జస్ట్ మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ పర్పస్ కాబట్టి మీ డీటెయిల్స్ అనేటువంటిది అయితే ఇక్కడ డిస్ప్లే అయితే అవుతుంది. ఫస్ట్ వచ్చేసి సో నేను ఆల్రెడీ ఈ యొక్క సర్వే అనేటువంటిది కంప్లీట్ చేసుకునేస్తున్నాను, అందువల్ల నా డీటెయిల్స్ అనేటువంటివి అయితే ఇక్కడ చూపిస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు, నా నేమ్ కావచ్చు, date of birth, gender, state, దాని తర్వాత నేటివ్ డిస్టిక్. ఇకపోతే ఇక్కడ మొబైల్ నెంబర్ ఓటీపీ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలన్నమాట ఫస్ట్. ఓకేనా? సో ఇక్కడ క్లియర్గా అయితే అడుగుతుంది మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేశాక. సో నేను ఆల్రెడీ ఈ యొక్క సర్వే అనేటువంటిది కంప్లీట్ చేసుకో ఉన్నాను. నాకు గ్రామ వార్డు సచివాలయం అధికారులు కాల్ చేసి అయితే ఈ సర్వే అనేది పూర్తి చేశారు కాబట్టి నా మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ తీసుకోదండి. సో నేను మీకు చూపించడం కోసం కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి దాని ద్వారా అయితే చూపిద్దామని మొబైల్ నెంబర్ అయితే కొత్తది తీసుకొచ్చాను అనమాట. సో దాన్ని ఎంటర్ చేసి అయితే ఈ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో కూడా చెప్తాను. సో నైట్ వచ్చేసి ఈ యొక్క ప్రాసెస్ వరకే చెప్పాను నేను, ఇక్కడ వరకే, బట్ దాని తర్వాత అయితే చెప్పలేదన్నమాట. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు, ఓకేనా? సో ఈ విధంగా ఓటీపీ కూడా రావడం అయితే జరిగిందనమాట. సో ఓటీపీ ఎంటర్ చేసి ఓకే అని సబ్మిట్ అయితే చేశాను అనమాట. సో ఓకే అని సబ్మిట్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది అయితే ఓపెన్ కావడం జరుగుతుంది, ఓకేనా? సారీ, అండ్ అదేవిధంగా ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ కూడా చేసుకోవాలండి. సో ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ దగ్గర నేనైతే క్లిక్ చేశాను. సో నా మెయిల్ ఐడీస్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. సో మెయిల్ ఐడీస్లో ఒక మెయిల్ ఐడి అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఓకేనా? సో ఒక మెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకుని గెట్ ఓటీపీ అని కొట్టాను అనమాట. సో గెట్ ఓటీపీ అని కొట్టినట్లయితే సో ఈమెయిల్ ఐడికి మనకు ఈ యొక్క ఓటీపీ అనేటువంటిది అయితే జనరేట్ కావడం అయితే జరుగుతుంది. ఒక్క సెకండ్. సో నేను ఈ యొక్క ఈమెయిల్ ఐడి అనేటువంటిది ఆల్రెడీ యూస్ చేశాను. సో డిఫరెంట్ ఈమెయిల్ ఐడి అయితే యూస్ చేస్తాను ఇప్పుడు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ సర్వే అనేటువంటిది అయితే కంప్లీట్ చేసుకో ఉన్నాను, అందువల్ల. సో కొత్త ఈమెయిల్ ఐడి అయితే ఎంటర్ చేశాను ఇప్పుడు. సో గెట్ ఓటీపీ అని అయితే కొట్టినట్లయితే నా మెయిల్ ఐడికి ఓటీపీ అనేటువంటిది అయితే సెండ్ కావడం జరుగుతుంది, ఓకేనా? సో ఓకే అండి, నేను డిఫరెంట్ మెయిల్ ఐడి అయితే యూజ్ చేసి ఓటీపీ అయితే జనరేట్ చేశాను. ఓటీపీ కూడా వచ్చింది, ఓటీపీ ఎంటర్ చేసి ఓకే కొట్టాను. సో ఇట్లా ఈమెయిల్ ఐడికి సంబంధించి కూడా వెరిఫికేషన్ అనేటువంటిది అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, మనకు కింద డీటెయిల్స్ అనేటువంటివి అయితే ఓపెన్ కావడం అయితే జరిగింది, ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమేమి డీటెయిల్స్ అడుగుతుందో మీకైతే ఒకసారి చూపిస్తాను అనమాట ఇప్పుడు, ఓకేనా? సో ఇక్కడ చూడొచ్చు, మనకు ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేటువంటిది అయితే అక్కడ అడుగుందనమాట. సో మీకు కనిపిస్తుందా లేదా ఒకసారి క్లియర్గా ఎక్కడైతే చూడొచ్చు, హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అని ఇచ్చింది. సో ఇక్కడ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, పిహెచ్డి కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా కావచ్చు, గ్రాడ్యుయేషన్, డిప్లొమా, ఓకేనా? ఇవన్నీ కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఫీల్డ్ ఆఫ్ స్టడీ స్పెషలైజేషన్, అంటే మీరు ఏ ఫీల్డ్లో ఈ యొక్క డిగ్రీలో బీఎస్సీనా, బీకామా, సో ఈ విధంగా ఉంటాయి కదా, సో వాటిలో అయితే సెలెక్ట్ చేసుకోండి మీరు, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పర్సంటేజ్, మీకు అందులో ఎంత పర్సంటేజ్ వచ్చింది, సీజీపీ అయితే సీజీపీఏ, మార్క్స్ అయితే మార్క్స్, సో వాటిని సెలెక్ట్ చేసుకోండి. పాస్డ్ అవుట్ ఇయర్ ఇక్కడైతే ఉందన్నమాట, ఏ ఇయర్లో పాస్డ్ అవుట్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేసి లొకేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూట్, అంటే మీ యొక్క కాలేజ్ యొక్క లొకేషన్ ఎక్కడుంది, మీ కాలేజ్ ఎక్కడుంది, ఆ కాలేజ్ పేరు, ఆ యొక్క విలేజ్ పేరు అంటే ఆ ఏరియా నేము అవన్నీ కూడా పెట్టుకోవాలి మీరు. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆప్షన్స్ మొత్తం కూడా చూపిస్తాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు within AP, outside AP, outside India అని ఉంది. సో విత్ ఇన్ ఏపీ అయితే విత్ ఇన్ ఏపీ అని పెట్టుకోండి, లేదు అవుట్ సైడ్ ఏపీ అయితే అవుట్ సైడ్ ఏపీ పెట్టుకోండి, లేదంటే అవుట్ సైడ్ ఇండియా అయితే అవుట్ సైడ్ ఇండియా పెట్టుకోవచ్చు. సో మనకి ఈ ఆప్షన్స్ మాత్రమే ఇచ్చున్నారు ఇక్కడ. ఇక ఇక్కడ సర్టిఫికేట్ వచ్చేసి సర్టిఫికేట్ సంగతి చూద్దాము. సర్టిఫికేట్స్ కేవలము డిప్లొమా కావచ్చు, డిగ్రీ, IT, next వచ్చేసి బీటెక్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఎంబీఏ స్టూడెంట్స్, పీజీ, దాని తర్వాత అంతకు మించి హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవచ్చు. Remaining 10th, intermediate 1 to 10th లోపల ఉన్నటువంటి వాళ్ళు నో నీడ్ అండి, వాళ్ళకైతే అవసరం లేదు, అసలు వాళ్ళకి చూపించడం కూడా చూపించదు అసలు ఈ ఆప్షన్. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోవాలి. బట్ ఇక్కడ లొకేషన్ దగ్గర within AP, outside AP ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి. పాస్డ్ అవుట్ ఇయర్, పర్సంటేజ్ ఇవన్నీ కూడా ఆల్రెడీ చెప్పాను కదా, మీరందరూ కూడా ఒకసారి రీచెక్ చేసుకొని లాస్ట్లో అన్నీ ఎంటర్ చేశాక రీచెక్ చేసుకొని క్లియర్గా ఉంటే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ అదర్ క్వాలిఫికేషన్స్ అనేటువంటిది అయితే ఉందండి ఇక్కడ. సో అదర్ క్వాలిఫికేషన్స్ మీరు ఇన్ కేస్ ఏమన్నా చదువుకో ఉన్నట్లయితే సో వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అదేవిధంగా కింద లాస్ట్లో వచ్చేసి సర్టిఫికేట్ నంబరు, మనకు అదర్ క్వాలిఫికేషన్స్లో ఏమైనా అదర్ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్గా మీది బీటెక్ అనుకోండి, లేదా డిగ్రీ అనుకోండి సపోజ్. సో మీరు అడిషనల్గా ఏమైనా కోర్సెస్ చేస్తుంటారు కదా, పైథాన్ కావచ్చు, జావా కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి ఏఐ కావచ్చు. సో ఈ విధంగా ఏమైనా అడిషనల్గా ఈ కోర్సెస్ చేస్తున్నట్లయితే వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు ఆప్షన్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఈ విధంగా మీరైతే చేసుకోవచ్చు. బట్ మీకు ముందుగానే చెప్తున్నాను, మొబైల్ ఫోన్లో అయితే ఓపెన్ కావట్లేదు. నేను వచ్చేసి నా ల్యాప్టాప్లో ఓపెన్ చేసి అయితే మీకు డీటెయిల్స్ అనేటువంటి చూపించడం కోసం ఈ విధంగా చేశాను. సో ఓవరాల్గా అన్నీ అప్లోడ్ చేశాక సబ్మిట్ అయితే చేసుకున్నట్లయితే మీకు సర్వే అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు మంచిగా బెనిఫిట్ అయితే అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వచ్చి చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఓన్గా మొబైల్ ఫోన్లోనే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అడగండి. Thanks for watching this one. Even మీరు కమెంట్స్ పెట్టే దాన్ని బట్టి ముందు ముందు రోజుల్లో వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకేనా.